Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ వడ్ల గింజలో బియ్యపు గింజ. కథ మొదలు పెడదాం. అతను నా మనసు దొంగతనం చేశాడనేది ఎంత నిజమో, ఎవరితో పర్సు దొంగతనం చేశాడనేది అంత అబద్ధం నాన్న, తనే చెప్పాడు. పైగా డిగ్రీ చదివి ఓ ప్రైవేటు ఉద్యోగం కూడా చేస్తున్నాడు. తనకేం కర్మ? నీకు మతిగాని పోయిందేమిటమ్మా? నువ్వు గంజాయి మొక్కను చూసి తులసి మొక్క అని నమ్ముతున్నావు. పోయి పోయి ఆ దొంగని నమ్మి పెళ్లి చేసుకుని నీ జీవితాన్ని నువ్వే పొయ్యిలో పడేసుకుంటావా? అవ్వా, నా సొంత కళ్ళతో చూశాను. తాగి పడిపోయిన ఓ వ్యక్తి జేబులోంచి పర్సు తీసేశాడు. ఈ పెళ్లి కాని కుదిరితే కళ్యాణం కాశ్మీర్ జైల్లోనూ, రిసెప్షన్ రాజమండ్రి జైల్లోనూ జరపమంటారు. ఇక అతిథులుగా జేబు దొంగలు, చైన్ స్నాచర్లు, ఆకురౌడీలు, గుండుతో గూండాలు వచ్చి తగలడతారు. కట్నంగా ఓ బారాటి బంగారు కత్తి, మొల్లో పెట్టుకోవడానికి ఓ వెండి చాకు, అరడజన్ బ్లేడు కట్టలు అడుగుతారు. దాంతో నా పరువు మొత్తం పెన్నా నదిలో కలిసిపోతుంది. కనుక ఇప్పటికైనా తూచని అతన్ని మర్చిపో. నీకు అన్ని విధాలా తగిన వాణ్ణి నూతిలో దూకైనా గోతిలో దిగైనా సరే వెతికి తెస్తాను చెప్పాడు శేఖరం. నో, నువ్వు అందంలో మహేష్ బాబు లాంటోన్ని తెచ్చినా, ఆస్తిలో అంబానీ అంతవాణ్ణి తెచ్చినా నేను చేసుకోను. అయితే గీతే నేను అతనికే శ్రీమతినవుతాను, లేకపోతే కుమారిగానే రాలిపోతాను. అయినా నువ్వంత రాలిపోయి ప్రేమించడానికి గల కారణం చెప్తాను. ఆ రోజు సోమవారం. అది సాయంత్రం వేళ. సూర్యుడు అస్తమించాడు. నేను సినిమాకి వెళ్దామని పసుపు రంగు చుడీదార్ వేసుకుని ఆటో ఎక్కాను. సమయం ఆరు దాటి ఆరున్నొక్కటి ఆరు సెకండ్లయింది. జగదాంబ థియేటర్ దగ్గర ఆటో దిగాను అని ఆమె ఇంకా ఏదో చెప్పేంతలో ఆపు, ఇదేం నవల కాదు అంత తీరిగ్గా చెప్పడానికి. కథ కాస్త వేగంగా చెప్పు అసహనంగా చేతులు నలుపుకున్నాడు. సరే, నేను ఫస్ట్ షో సినిమా చూసి వస్తుంటే ఓ నలుగురు నా వెంట పడ్డారు. సరే, నా అందాన్ని చూసి అలా వస్తున్నారేమో అని కాస్త నెమ్మదిగా నడిచాను. కానీ నా దగ్గరికి వచ్చి వచ్చి కొంపదీసి అఘాయిత్యం లాంటిదేవైనా చేసే ప్రయత్నం చేశారా దరిద్రులు? గుండె పట్టుకున్నాడు. నేను అలాగే అనుకుని భయపడి చచ్చాను. కానీ అందుకు కాదు, నా మెడలో గొలుసు ఇమ్మని బెదిరించాడు. రోల్డ్ గోల్డ్ గొలుసు ఏం చేసుకుంటారు అని తీసి ఇచ్చేశాను. అది తీసుకున్నవాడు దాన్ని నేలకేసి కొట్టి కనీసం నీ చెవులకున్నవైనా బంగారువేనా అంటూ అడిగాడు ఆశగా. అవి రోల్డ్ గోల్డ్, ఇస్తానుండు అని నేను తీయబోయేంతలో మాకేం వద్దులే, నువ్వే ఉంచుకో, మా టైం అంతా వేస్ట్ చేశావు, కనీసం డబ్బులైనా ఉన్నాయా అని అడిగాడు ఇంకొకడు నా పర్సు లాక్కోబోతూ. ఆ తర్వాత అడిగాడాయన ఆసక్తిగా.
ఆ నలభై రూపాయలు మాత్రం ఇవ్వను, ఇంటికి ఆటోలో వెళ్ళాలని చెప్పాను. దాంతో పొడుగ్గా ఉన్న ఒకడు, ఛీ పాపిష్టిదానా, మా టైం అంతా నాశనం చేసావు, కనీసం ఆ ముక్కు పుడకైనా తీసుకుంటామని నా ముక్కు మీద చేయి వేయబోయాడు. అంతే, పొదల్లోంచి ఎలుగుబంటిలా మధు సడన్గా వచ్చి నా ముక్కు మీద వేయబోయిన చేతిని పట్టుకున్నాడు. ఆ చేతిని అటు ఇటు తిప్పి పరపరా కొరికేశాడు. అది చూసిన మిగతా వాళ్ళు మనిషే కుక్కలా కరుస్తున్నారు. కుక్క మనిషి కుక్క మనిషి అంటూ అరుస్తూ అరుస్తూ అంతా భయంతో తలో దిక్కుకి పారిపోయారు. అలా నేను ఆపదలో ఉన్నానని తెలిసి అంతమంది ఉన్నా ధైర్యంగా నన్ను రక్షించాడు. అలా నాకు లవ్ అట్ ఫస్ట్ ఫైట్ అయ్యింది. తరువాత అతని ఫోన్ నెంబర్ తీసుకొని ఓ మంచి రోజు చూసుకొని I love you చెప్పాను. మొదట అతను ససేమిరా అన్నా తర్వాత సర్సరే అన్నాడు. చెప్పిందామె సిగ్గుపడిపోతూ. నువ్వు అతని గురించి ఎన్ని చెప్పినా నేను ఎన్ని విన్నా ఈ పెళ్ళికి మాత్రం ఒప్పుకోనుగాక ఒప్పుకోను, ఇదే ఫైనల్ చెప్పాడాయన కరాఖండిగా. బాగా ఆలోచించావా? ఇదే నీ ఆఖరి జవాబా నాన్న? ఇదేమన్నా కౌన్ బనేగా కరోడ్పతి అనుకున్నావా అలా గుచ్చి గుచ్చి అడుగుతున్నావు? అవును, ఇదే నా జవాబు. ఏం చేసుకుంటావో చేసుకోపో చెప్పాడాయన మొహం చిట్లిస్తూ. అయితే ఇటు చూడు, నా చేతిలో ఏం ఉందో, తర్వాత నీ ఇష్టం అంటూ గుప్పెట విప్పిందామె. ఆ చేతి వంక చూస్తూనే కాస్త కంగారు పడుతూ, ఇదిగో తొందరపడి అంతా తినకు, మళ్ళీ మీ అమ్మ నీకు పాలల్లో కలిపి ఇవ్వడానికి హార్లిక్స్ లేదు, వెళ్ళి ఓ ప్యాకెట్ తెమ్మంటుంది. డాడీ సరిగ్గా చూడు, ఇది హార్లిక్స్ పొడి కాదు, బ్లీచింగ్ పౌడర్ చెప్పిందామె. మా అమ్మే మా తల్లే, నా దగ్గర కూడా మొండి మరకలున్న చుక్క చొక్కాలున్నాయమ్మా, కొంచెం వాటి మీద కూడా చల్లవు అడిగాడాయన. ఇది అందుకు కాదు, నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకోకపోతే నేను బ్లీచింగ్ పౌడర్ తినే తినేస్తాను, తర్వాత రెస్ట్ ఇన్ పీస్ చెప్పిందామె. అప్పుడు నాకు మిగిలేది వెక్స్ ఇన్ లైఫ్. కనుక అంత పని చేయకమ్మా, నా మనసుని దొంగ చేసుకుని ఆ దొంగతో నీ పెళ్ళికి ఒప్పుకుంటాను అడ్డు తప్పుకున్నాను చెప్పాడాయన నీరసంగా. అలా అన్నావు బాగుంది అని తన చేతిలో ఉన్న ఆ పొడి తినేస్తూ, కంగారు పడకు నాన్న, ఇది హార్లిక్సే, నిన్ను భయపెట్టడానికే అలా చెప్పాను చెప్పిందామె. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే పెళ్లి ఏర్పాట్లు పూర్తయిపోయాయి. పెళ్లి తంతు మొదలవడానికి ఇంకా కొంత సమయం ఉండడంతో మేడ మీద కూర్చొని పాటలు వింటున్నాడు శేఖరం.
ఇంతలో మధు అతని దగ్గరికి వచ్చాడు. అతన్ని చూస్తూనే భయం భయంగా వెనక్కి జరుగుతూ, నన్నేం చేయకు, కావాలంటే నా మనీ పర్స్ తీసుకో, హనీమూన్ ఖర్చులకుంటాయి అన్నాడాయన వణికిపోతూ. అయ్యో మామయ్య, అలా కంగారు పడకండి, నిజంగా నేను జేబు దొంగని కాదు. మనం కళ్ళతో చూసేవన్నీ నిజం కాకపోవచ్చు. నా విషయంలోనూ అదే జరిగింది. ఆ బస్టాప్లో సిగరెట్ వెలిగిద్దామని నా దగ్గరున్న లైటర్ తీశాను. కానీ అది పనిచేయలేదు. సిగరెట్ కాల్చేయాలనే తొందరలో తాగి పడిపోయిన వాడి జేబులో నుండి అగ్గిపెట్టె తీసుకొని సిగరెట్ వెలిగించాను. తర్వాత మళ్ళీ అతని జేబులోనే దాన్ని పెట్టేశాను. అయితే జేబులో అగ్గిపెట్టె పక్క పక్కనే ఉండటంతో ఒక్క అగ్గిపెట్టె మాత్రమే తీసే వీలు పడలేదు. దాంతో ఆ అగ్గిపెట్టెతో పాటు పర్సు కూడా తీయాల్సి వచ్చింది. మీరు నేను తీసిన పర్సు చూశారే కానీ దాని వెనుక ఉన్న అగ్గిపెట్టెను గమనించలేదు. అలానే ఆ పర్సు తిరిగి పెట్టేయడమూ చూడలేదు. దాంతో మీరు నన్ను దొంగ అనుకున్నారు. అందుకే మీకోసం సీసీటీవీ ఫుటేజ్ తెచ్చాను, చూడండి అంటూ తన మొబైల్లో ఆ రోజు జరిగింది మొత్తం చూపించాడు. అది చూశాక I'm very sorry బాబు అని ఓ క్షణం ఆగి, సిగరెట్టు కాల్చడం వల్ల ఎన్ని ప్రమాదాలు వస్తాయో ఇప్పటికైనా గ్రహించాలి మీరు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు శేఖరం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.